ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపి రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క బంద్లో స్కూల్స్, కాలేజీలు, అలాగే మద్యం దుకాణాలు, బస్సులతో సహా అయితే అన్నీ కూడా అయితే ఆపివేయబోతున్నారు. వీడియోలోకెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దీనికి సంబంధించిన మనకు ఒక నోటిఫికేషన్ కూడా ఇప్పుడే రావడం జరిగిందండి. క్లారిటీగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయం తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్కి సంబంధించిన ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఆ యొక్క నోటిఫికేషన్ని మనం క్లారిటీగా స్క్రీన్ పైన చూసుకుంటే చూడొచ్చు. ఇక్కడ మీరు అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును నిరసిస్తూ రాష్ట్ర అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు ఈ నెల ఇరవై నాలుగున బంద్కు పిలుపునిచ్చాయి. అంగన్వాడీలో చలో విజయవాడను పోలీసులు అడ్డుకోవడం, విధుల నుంచి వారిని టెర్మినేట్ చేయడంపై అఖిలపక్షం అభ్యంతరం వ్యక్తం చేసింది. అంగన్వాడీల ఆందోళనకు మద్దతుగా ఈ నెల ఇరవై నాలుగున రాష్ట్ర బంద్ చేపడుతున్నట్లు యూనియన్లు ప్రకటించాయి. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే ఈ నెల ఇరవై నాలుగో తేదీనైతే ఉంటుందండి. సో మనకు అంగన్వాడీల పైన మనకు వీరైతే స్ట్రైక్ చేస్తున్నారనమాట, జీతాలు పెంచాలని. సో వీటిపైన అయితే మనకు చేస్తున్నారు కాబట్టి ఏవైతే మనకు అఖిల పక్షాల ట్రేడ్ యూనియన్లు అయితే ఉన్నాయో మన యొక్క ఏపి రాష్ట్రానికి సంబంధించి, సో వాళ్ళందరూ కూడా అయితే మనకు బంద్ అయితే చేస్తున్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ అయితే ఉంటుందండి. స్కూల్స్, కాలేజీల పైన కూడా ఈ యొక్క బంద్ ఎఫెక్ట్ అయితే పడే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.